అన్నదాత సుఖీభవ రెండో విడత అంటే 5,000, పీఎం కిసాన్ 2,000. సో ఈ రోజు అయితే మనకి కడపలో అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే అమౌంట్ 5,000 అనేది అన్నదాత సుఖీభవ రిలీజ్ చేశారు. అలాగే నరేంద్ర మోడీ గారు అయితే పీఎం కిసాన్ 2,000 అయితే మనకి తమిళనాడు కోయంబత్తూరులో లాంచ్ చేశారు. సో మొత్తంగా 7,000 అయితే రైతు ఖాతాలో జమ అవుతుంది. ఈ 7,000 అనేది 2,000 సపరేట్గా, 5,000 సపరేట్గా అనేది మనకి మెసేజ్లు వస్తాయండి. పీఎం కిసాన్ అనేది 2,000 పడుతుంది, అన్నదాత సుఖీభవ అనేది 5,000 వస్తుంది. ఇదైతే మీ ఫోన్కి అయితే మెసేజ్ వస్తుందండి. కొంతమందికి ఫోన్కి మెసేజ్ రాకపోతే మీరు టెన్షన్ పడకండి. ఇంతకుముందు అయితే ఎవరికైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు పడింటాయో వాళ్ళకైతే ఖచ్చితంగా పడుతుందండి. ఒకవేళ ఇంతకుముందు కొంతమందికి పీఎం కిసాన్ పడి ఉండి అన్నదాత సుఖీభవ అమౌంట్ పడలేదంటే మీరైతే గ్రీవెన్స్ రైజ్ చేసుకో ఉంటే మీరు నిజంగా ఎలిజిబుల్ అయ్యి గ్రీవెన్స్ అనేది అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీరు డాక్యుమెంట్స్ అని ఇచ్చి గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటే మాత్రం మీకైతే ఈ విడతలో పడవచ్చు. అలా కాకుండా మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకోకుండా అప్పుడు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ లాగిన్ అలాగా ఉంటే మాత్రం ఇప్పుడు కూడా పడకపోవచ్చు మీకు. అలాగే పీఎం కిసాన్ ఇంతకుముందు పడలేదంటే మాత్రం వాళ్ళు కూడా ఇప్పుడు పడకపోవచ్చు అండి. ఎందుకంటే మనకి పీఎం కిసాన్ వెబ్సైట్లో అయితే 2019 ఫిబ్రవరి 2వ తేదీ తర్వాత ల్యాండ్ ఎవరైతే కొన్నారో వాళ్ళకైతే పీఎం కిసాన్ అనేది ఎలిజిబుల్ కాదు. వాళ్ళకి మాత్రం ఓన్లీ అన్నదాత సుఖీభవ అమౌంట్ మాత్రమే పడుతుంది. సో ఇంకా మీకు ఒకవేళ మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది పీఎం కిసాన్, అది మీకు ఇంకా మెసేజ్ రాలేదంటే మాత్రం మీరు టెన్షన్ పడకండి. మీకు నైట్ లోపల అమౌంట్ అనేది ప్రాసెస్ అవుతుంది. మీకు లాస్ట్ టైం అమౌంట్ పడితే మాత్రం ఇప్పుడైతే పడుతుందండి, మీరైతే టెన్షన్ పడకండి. మీ మొబైల్ ఫోన్కి మెసేజ్ కానీ లేదంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుందో దాంట్లో అయితే చెక్ చేసుకోండి బ్యాలెన్స్ అనేది, అమౌంట్ అనేది. చాలామందికి లాస్ట్ టైం అయితే పీఎం కిసాన్ అయితే నైట్ 10 o'clock అలా పడింది. తర్వాత అన్నదాత సుఖీ తర్వాత రోజు అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్కి క్రియేట్ అయింది. మీకు ఇప్పుడు లాంచ్ అయిన వెంటనే పడలేదంటే మాత్రం మీరు టెన్షన్ పడకండి, ప్రాసెస్ అవుతుంది 1 by 1. అలా కాకుండా మీకు రేపటికి కూడా పడలేదు అంటే మాత్రం మీరు ఒకసారి మీకు మీ బ్యాంక్ మీ ఆధార్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి అండి. ఎందుకంటే ఎన్పిసిఐ యాక్టివేట్లో లేకపోతే అమౌంట్ అనేది పడకపోవచ్చు. మీరు అది చెక్ చేసుకోండి. చాలామందికి 2-3 బ్యాంకు ఖాతాలు ఉంటే దాంట్లో వాళ్ళకి ఏ దాంట్లో పడిందో కన్ఫ్యూజన్ ఉంటారు. మీరు ఎన్పిసిఐ అనేది మీ ఆధార్ నెంబర్ ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయితే మాత్రం దానికి మాత్రమే అమౌంట్ పడుతుందండి. సో తర్వాత మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ ఉంది కదా, ఆ వెబ్సైట్లోనే మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. తర్వాత కౌలు రైతులకైతే ఈసారి కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయట్లేదు కౌలు రైతులకి. సో వాళ్ళకి ఎప్పుడు రిలీజ్ చేస్తారని దాని గురించి అయితే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో దాదాపు 47 లక్షల మందికి అండి, మన ఏపీలో 47 లక్షల మందికి అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ అనేది 5,000 అనేది ఒక రైతుకి రిలీజ్ చేస్తున్నారు.
సో మీ పేరు మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మీకు అమౌంట్ పడలేదు అంటే మాత్రం మెసేజ్ రాకపోతే మీరు టెన్షన్ పడకండి. ఒక రోజు రేపటి లోపల రేపటి వరకు వెయిట్ చేయండి. అప్పటికి పడలేదంటే మీరు దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ సచివాలయంకి వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు అంటే ఎందుకు రీజన్ ఏంటి అనే దాని గురించి అయితే. తర్వాత మెయిన్ పీఎం కిసాన్ ఇంతకుముందు ఒక ఫ్యామిలీ ఇద్దరికి పడేదండి, వైఫ్ అండ్ హస్బెండ్కి. కానీ రూల్ ప్రకారం ఏంటంటే ఒకరికే పడాలి. సో అలాంటివి ఇద్దరు ఇంతకుముందు ఇద్దరికి పడి ఇప్పుడు పడలేదంటే అది తీసేశారండి, ఒకరికి మాత్రమే పడుతుంది. సో పీఎం కిసాన్ అది చూసుకోండి, ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే పడుతుందండి పీఎం కిసాన్. సో తర్వాత అన్నదాత సుఖీభవకి ఓకే. సో ఇదే అండి, ఈ రోజైతే మనకి అఫిషియల్గా అయితే లాంచ్ చేసేసారు. ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ లాగిన్ అనేది ఎవరికైతే స్టిల్ మీరు ప్రాసెస్ చేసుకోలేదో ఈసారి అయితే మళ్ళీ మీరు దానికైతే గ్రీవెన్స్ రైజ్ చేయండి అండి. మీ సచివాలయంకి వెళ్ళి రాంగ్ ఆధార్ సీడింగ్ అయినా దాన్ని మీరు డీసీడింగ్ చేసుకోవచ్చు. ఆధార్ అనేది మీ ల్యాండ్ ఖాతాకి ఆధార్ అనేది రాంగ్ ఆధార్, వేరే వాళ్ళ ఆధార్ నెంబరు మీ ల్యాండ్ ఖాతాకి సీడ్ అయితే దాన్ని మీరు డీసీడింగ్ చేసుకోవచ్చు అండి. సచివాలయంలో ఆప్షన్ ఉంది. సో వెంటనే అయితే ఇది చేసుకోండి. కొంతమందికి వాళ్ళ ఫాదర్ డెత్ కేసులో ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఎవరైతే ఫ్యామిలీలో చనిపోయి ఉంటారో వాళ్ళ ఫాదరు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్కి వేరే వాళ్ళకి డెత్ మ్యుటేషన్ చేసి ఆ అమౌంట్ అనేది వాళ్ళు క్రెడిట్ చేయాలని చెప్పి మనకైతే న్యూస్లో అయితే వచ్చింది. సో అది దాన్ని డెత్ కేసెస్ని ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ని మీరు ఒకసారి మీకు అమౌంట్ పడలేదు అంటే మీకు డెత్ కేసు ఏదన్నా మీ అంటే ఎవరైతే ఇంతకుముందు ప్రీవియస్గా అన్నదాత సుఖీభవ అమౌంట్ పడి ఇప్పుడు వాళ్ళు చనిపోయి ఉంటారో సో అలాంటి వాళ్ళకి మీరు ఒకసారి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి ఇంటిమేట్ చేయండి, వాళ్ళు ప్రాసెస్ చెప్తారు. సో ఫైనల్గా అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. This is Raja Bhupathi, thank you so much.